నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనమున్నాము వారాహి ప్రత్యంగిర వారాహి టెంపుల్లో, sudheer sharma గారి టెంపుల్లో. సో వారాహి నవరాత్రులు అందరూ చాలా బాగా జరుపుకుంటున్నారు అని అనుకుంటున్నాను. అయితే గురుగారు ఇప్పుడు రాగానే ఏం చేద్దాము అని ఆలోచిస్తూ ఉంటే రేపు స్కంద పంచమి అలాగే వారాహి పంచమి చాలా ఇంపార్టెంట్ అమ్మా అని అన్నారు. మరి ఏ విధి విధానాలు పాటించాలి, చదువుకోవాల్సిన మంత్రాలు ఏమైనా ఉన్నాయా, ఇంకేమన్నా చేయాల్సినవి ఉన్నాయా పనులు కనుక్కుందాం గురుగారితో మాట్లాడి. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
అయితే అమ్మవారికి ఏ విధి విధానాలు పాటించాలి వారాహి అమ్మవారికి?
ఇప్పుడు మనం వారాహి నవరాత్రులు చేస్తూ ఉన్నాం. జూలై ఆరవ తారీఖు నుంచి ప్రారంభమే చేస్తూ ఉన్నాం.
అవును
ఇప్పుడు చాలా మంది కొంతమంది ఆడవాళ్ళు ఇబ్బందికరమైనటువంటి రోజుల్లో ఉండి ప్రారంభించలేక చెయ్యలేక బాధపడుతుండేటువంటి వాళ్ళు చాలా మంది ఉంటారు.
అవును
అరే వచ్చినాయి మనకి మనకి తెలిసింది ఈ సంవత్సరమే గట్టిగా పెద్దగా జనాలకు తెలిసింది, బాగా తెలిసిన సంవత్సరం మనం చేయలేకపోతున్నాం.
అవును
కొంతమంది నిజంగా మాట చెప్పాలంటే నాకు వచ్చిన ఫోన్ల ద్వారా కొంతమంది పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి క్రితం నుంచి కూడా చేస్తున్నారని చెప్పి తెలుసు. అంటే అప్పటి నుంచి జనాలకి తెలుసు, కానీ గుప్తంగానే ఉంది. గుప్త నవరాత్రులు గుప్త దేవతలు అని చెప్తున్నాం కానీ గుప్తంగానే ఉండడం చేత ఇంతకాలానికి బయటకు వచ్చి అమ్మవారి విశేష విశిష్టత బయటకు వచ్చింది. దానివల్ల ఎక్కువ మంది చేస్తున్నారు. దీంట్లో కొంతమంది ఇబ్బంది పడుతున్నారు. ఇంట్లో ఆడపిల్లలు ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఇబ్బంది ఉన్నా ఇట్లాంటి వాటి వల్ల మొదటి రోజు నుంచి మొదలు పెట్టలేక పూజ చేయలేక ఉండేటువంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు కనీసం పంచమి రోజు అమ్మవారి జన్మతిథి, ఈ నవరాత్రులలో జన్మతిథి కాబట్టి నవరాత్రులు పంచమి రోజు నుంచి ప్రారంభించవచ్చు కావాలంటే.
ఒక్కరోజు అప్పటి నుంచి ప్రారంభం.
మిగిలిన ఐదు రోజులు కూడా చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇప్పుడేంటి పదకొండవ తారీఖు, పన్నెండవ తారీఖు, పదమూడవ తారీఖు, పద్నాలుగో తారీఖు, పదిహేనవ తారీఖు, ఐదు రోజులు అయిపోతుంది.
Okay,
అక్కడ కూడా ఇబ్బంది కలుగుతుంది. ఇంకా ఏమైనా చేయాలంటే కనీసం అష్టమి, నవమి, దశమి, three days మనకి Three days పదమూడు, పద్నాలుగు, పదిహేను, ఈ మూడు రోజులు చేసుకున్నా కూడా అమ్మవారి అనుగ్రహం తప్పనిసరి కలుగుతుంది.
three days, last three days.
అంటే తొమ్మిది రోజులు చేయడానికి అవకాశం లేనటువంటి వాళ్ళకి ఒక మంచి అవకాశంగా పంచమి రోజున మనం చెప్పుకోవచ్చు. అమ్మవారి జన్మతిథి కాబట్టి అమ్మవారు ఇంకా ఆనందకరంగా ఉంటుంది కాబట్టి అమ్మవారి అనుగ్రహం శీఘ్రంగా పొందడానికి మనకి అవకాశం ఉండేటువంటి రోజు వారాహి పంచమి.
Okay
మనం ప్రతి శుద్ధ శుద్ధ పంచమి కూడా అమ్మవారికి అభిషేకం చేస్తూ ఉంటాం. అలాగే ఈ నవరాత్రులు వచ్చేటువంటి పంచమి ఇంకా విశేషమైనటువంటి కదా. ఇప్పుడు మనం వసంత పంచమి, ఇట్లాంటివి స్త్రీ పంచమి ఇట్లాంటివి చేస్తూ ఉంటాం. అలాంటిది దసరాల్లో వచ్చేటువంటి కొన్ని రోజులు ఉంటాయి మనకి. దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి, అలాగే మూలా నక్షత్రం, ఇలాంటి ఇవి తీసుకుంటాం. అలా వాటిల్లోనే ఈ వారాహి నవరాత్రుల్లో పంచమి తిథి విశిష్టత కలిగినటువంటి తిథి.
okay. అయితే అమ్మవారికి సంబంధించి ఏదైనా మంత్రం కానీ ఏదైనా ప్రత్యేకంగా చేసుకునేది ఉందంటారా?
అంటే అంతకుముందు మనం చెప్పుకున్నాం కూడా మంత్రాలు, సర్వ బాధా నివారణ మంత్రం కూడా ఒకటి చెప్పుకున్నాం మనం.
అవును
అలాగే వారాహి చేసుకోవడానికి ఏదైనా మంత్రం కావాలంటే కూడా చిన్న మంత్రంతో మనం చెప్పుకుంటూ వెళ్ళాం.
అవును
ఈ వారాహి అమ్మవారికి ఏదైతే పూజ చేయలేకపోతున్నారో వాటిల్లో ఉండేటువంటి మంత్రాలే మరలా చెప్ పునశ్చరణ చేసుకుంటూ జపం చేసుకుంటూ ఉండవచ్చు. అలాగే ఇవన్నీ కూడా మేము చేయలేకపోతున్నాం అనుకునేటువంటి వారికి ఒక చక్కటి పరిష్కారం లేదు. అని అంతకుముందు చెప్పుకున్నాం, ఆవ నూనెతో దీపారాధన చేయండి చాలా బాగుంటుంది అమ్మవారికి అని చెప్పి.
అవును
ఆవ నూనెతో పాటు ఇంకేమైనా విశేషంగా చేయవచ్చా? సూక్ష్మంలో మోక్షం అంటే కంద పిలకలు ఉంటాయి మన కంద చెట్టు మూలం ఉంటుంది, కందమూలం అంటాం మనం.
అవును అవును.
అసలు కందమూలం అనేది చాలా విశిష్టత ఉంటుంది. దేనికి అంటే మనం పెళ్ళైనప్పుడు కూడాను బ్రహ్మముడులు వేస్తాం కదా, అమ్మాయి చీర కొంగుకి అబ్బాయి పంచ పై పంచ కొంగుకి బ్రహ్మముడు వేస్తాం. బ్రహ్మముడులు ఏం పెడతాం అంటే కందమూలమే పెడతాం, కంద పిలకలు పెడతాం. కంద పిలకలు ఏంటంటే సగం కోసుకొచ్చి పెట్టినా కూడా చెట్టుగా వస్తుంది భూమిలో పెడితే.
అవును.
అంటే దానివల్ల ఏంటి, సంతాన యోగ్యత కలుగుతుందని చెప్పడానికి కంద పిలకలు వాడుతుంటారు వివాహంలో. అంటే వాళ్ళ వంశం వృద్ధి కలగాలి, ఆ కంద పిలకలు ఎలా అయితే వృద్ధి పొందుతూ ఉంటాయో, ఎక్కడున్నా సరే వృద్ధి పొందుతూ ఉంటాయో అలాగ వృద్ధి పొందాలి అనేటువంటి ఆ ఆలోచనతో కంద పిలకలు పెడతాం. అలాగే అమ్మవారికి కందమూలం అంటే చాలా ప్రీతికరం varahi అమ్మవారికి. అందులో భూమికి అమ్మవారు కారకం అవుతుంది కాబట్టి భూమిలో మూలంలో పుట్టేటువంటి ఇది కందకం అనేది ఒకటి.
అవును అవును.
ఈ కందమూలం ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకుని వచ్చి అట్లా పైన ప్రమిదలాగా చెక్కేసి దాంట్లో ఒత్తి వేసి ఆవ నూనె వేసి దీపారాధన చేస్తే చాలు.
అది చెక్కొచ్చా? ఆల్రెడీ దానికి కొంచెం హోల్ అనేది ఉంటుంది.
హోల్ ఉంటుంది, ఆ పైన పిలకలాగా ఉంటుంది కదా, దాన్ని చుట్టూ తీసేస్తే చిన్న ప్రమిదలాగా తయారవుతుంది, గుంటలాగా తయారవుతుంది కదా, అదే ప్రమిద అవుతుంది. దాంతో ఏమవుతుందంటే దాంట్లో నూనె పోసేసి ఒత్తిడి పెట్టి రాత్రి పూట దీపారాధన,
రాత్రి అంటే
రాత్రి ఏడున్నర తర్వాత ఎప్పుడైనా సరే.
ఏడున్నర తర్వాత ఎప్పుడైనా
లేదు మన ఇంట్లో varahi పఠం లేదు, లలిత అమ్మవారి పఠం ముందు, లక్ష్మీ అమ్మవారి పఠం ముందు, లేదా కనీసం తులసికోట ముందైనా సరే తప్పనిసరిగా రాత్రి కూడా ఏడున్నర తర్వాత కనుక ఈ దీపారాధన చేస్తే చాలా విశేషమైన యోగం ఉంటుంది. అంతేకాకుండా తంత్ర పరిహారంలో ఈ కందమూల దీపానికి ఒక విశిష్టత కూడా ఉంది. పదహారు శుక్రవారాల పాటు రాత్రిపూట ఎవరైతే varahi అమ్మవారిని తలుచుకొని ఈ దీపం పెడతారో ఆ ఇంట్లో సిరి సంపదలకు ఎక్కడ లోటు ఉండదని చెప్పి చేస్తారు.
రైట్. అయితే ఇప్పుడు స్టార్ట్ చేయొచ్చా మరి మీరు చెప్పే విధానం?
చక్కగా చక్కగా గురువారం నుంచి స్టార్ట్ చేస్తే ఒక శుక్రవారం కలిసి వచ్చేస్తుంది ఆటోమేటిక్, అంతే కదా.
ఓకే. అవును, శుక్రవారం ఈవినింగ్ కింది కానీ కదా.
ఈవినింగ్ నైట్ చేస్తారు కాబట్టి అక్కడి నుంచి పదహారు శుక్రవారాలు చేయమనండి. చేసి అమ్మవారికి తేనె నివేదన పెట్టమని చెప్పండి. ఏమీ లేకపోయినా సరే, ఉంటే పంచభక్ష పరమాణాలు ఏమైనా పెట్టవచ్చు, కనీసం తేనైనా సరే నివేదన చేయడం ద్వారా తప్పనిసరిగా varahi అమ్మవారు అష్టైశ్వర్యాలు సిరి సంపదలు మన ఇంట్లో ఒక వర్షంలాగా కురిపిస్తుంది.
రైట్. పోనీ అంత కాకపోయినా అట్లీస్ట్ హాయిగా సుఖంగా అయితే ఉంటారు కదా.
మనకుండే సకల బాధలు నివారణ కలుగుతాయి తప్పనిసరిగా.
రైట్. అయితే ఇప్పుడు థర్స్డే రోజున స్టార్ట్ చేస్తారు కదా, మరి తర్వాత నుంచి ఎవ్రీ ఫ్రైడే స్టార్ట్ చేయాలా పదహారు శుక్రవారాల వరకు?
చాలా విశేషం. పదహారు శుక్రవారాలు చేసుకుంటూ వెళ్ళిపోవడం.
ఓకే. లాస్ట్ శుక్రవారంకి ఏమన్నా ఉద్యాపన అట్లాంటివి ఏమన్నా ఉంటుందా?
అమ్మవారి ఉద్వాసన ఉద్యాపన అంటూ ఏమీ లేదు.
ఉద్వాసన.
మనం మనసులో ఉండేటువంటి కోరిక నెరవే పదహారు వారాలు అయిపోయే లోపల తప్పనిసరిగా అమ్మవారి తిష్ట వేసుకుని ఉంటుంది మన ఇంట్లో, మన కోరిక నెరవేరుతుంది కూడా. మనం ఒక సంకల్పం అంటే ఇక్కడ ఒకటి చెప్తాను, ప్రతి మనిషికి అనేక రకాలైనటువంటి సమస్యలు ఉంటాయి. కానీ ఇప్పుడు అన్నం తినేటప్పుడు పప్పు, కూర, మజ్జిగ, సాంబారు, పచ్చడి మొత్తం ఒకటేసారి కలుపుకుని తినలేం కదా.
అవును.
అలాగే అమ్మవారికి ఒక పూజ చేస్తున్నామంటే ఒక సంకల్పం మేరకు చేస్తే తొందరగా నెరవేరుతుంది.
ఓకే.
ఒకటి అయిపోయిన తర్వాత ఇంకోటి, ఒకటి అయిపోయిన తర్వాత ఇంకోటి, అంతేకాని మొత్తం నాకు అది కావాలి, ఇది కావాలి, అట్లా కావాలి, ఇట్లా కావాలి, అది ఇది మొత్తం ఒకసారి కూర్చొని చెప్తే మనకే మనమే కన్ఫ్యూజ్ అయిపోతాం.
మనకే క్లారిటీ ఉండదు.
ఇది చెప్పామా మళ్ళీ ఇంకోసారి చూద్దాం, ఓ కన్ఫ్యూజన్లో ఉంటాం మనం. కాబట్టి అంత కన్ఫ్యూజన్ మనమే పడుతుంటే అమ్మవారికి మనలాంటి భక్తులు ఎన్ని కోట్ల మంది ఉంటారు.
అవును.
మనం కన్ఫ్యూజన్ చేసి మనకి ఏం కావాలో ఆమెకి అర్థం కాని పరిస్థితులు చేయడం కరెక్ట్ కాదు కదా. కాబట్టి ఒక నిర్ణయంతో, ఒక సంకల్పంతో, దృఢ సంకల్పంతో చేస్తే తప్పనిసరిగా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది.
ఓకే. ధన్యవాదాలు. అంటే ఇంకా ఏదన్నా వీలవుతే వాళ్ళ స్తోమత కొద్దీ గుళ్ళో కానీ ఎక్కడన్నా ఏదన్నా ఇవ్వచ్చు, అంతేనా?
చక్కగా చక్కగా
రైట్. ఇవన్నీ నేను యాడ్ ఆన్ చేయడం ఎందుకు, మీరైతే ఏం అవసరం లేదని చెప్పారు.
ఏదైనా ఏం అక్కర్లేదు.
రైట్, అలాగే గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో.